చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. క్రిస్మస్ దినాలు ప్రారంభించబడుతూ ఉన్నాయి. హడావుడి చేస్తూ ఉన్నారు చాలామంది. ఇప్పటికే మరి సిద్ధపడి వారి యొక్క సంఘాలలో డెకరేషన్స్, లైటింగ్స్, స్టార్స్ పెట్టడానికి సిద్ధపడుతూ ఉన్నటువంటి దినాలు. అయితే మనము పండగ ఆచరించుకోవాలా లేదా అనేది పక్కన పెడితే, క్రీస్తును అనుసరించి నడుస్తున్నామా లేదా అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రాముఖ్యమైన విషయాన్ని వదిలిపెట్టి ప్రాముఖ్యత లేని వాటి కొరకు మనం ఎంతగానో ఆశపడుతూ ఉంటాం. సరే, ఏదేమైనా మరి మనకు కూడా మరి ప్రతి ఆదివారం పండగే కదా అని అనుకుంటూ మరి ప్రతి ఆదివారం మనము ప్రభువుని స్తుతిస్తూ ఆనందిస్తూ ఉన్నామన్నది అందరికీ తెలిసినదే. అయినా కూడా దేవుడు మన పక్షాన ఈ లోకానికి వచ్చిన సంగతి మాత్రం నిజం. ఆ నిజాన్ని అనేకులకు తెలియచెప్పడానికే సువార్త, అంతే తప్ప ఇదేదో మా గొప్పతనం అని చెప్పుకోవడానికి కాదు. దేవుడు చేసినటువంటి మేలు ఉపకారములను, ఆయన సత్య సువార్తను ప్రకటించడానికే క్రిస్మస్. క్రిస్మస్ అంటేనే ఎక్స్మాస్ అని కూడా అంటారు దీన్ని. ఎక్స్మాస్ అనే మాట ఎందుకు వాడతారని తర్వాత చెప్తా నేను. మాస్ అంటే ఆరాధన, మాస్ అంటే ఆరాధన. కాబట్టి ఆరాధన చేయటానికి ఏర్పాటు చేయబడినటువంటిది ఇది. ఆరాధన మనము సక్రమముగా, మర్యాదగా, క్రమముగా చేద్దాం ప్రియులరా. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనానికి కనుక మనం వెళ్ళినట్లయితే, ఈ పండగలో లేదా ఈ దేవుని యొక్క రాకడలో, పుట్టుకలో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు కనపడుతూ ఉంటాయి.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
ఏం చూస్తారంట? చీకట్లో నడిచే జనులు వెలుగు చూస్తారట.
గొప్ప వెలుగు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
కాబట్టి మరణ ఛాయలో ఉన్న వాళ్ళకి వెలుగు ప్రకాశిస్తూ ఉంది అని చెప్పాడు. ఈ మాట మనము బైబిల్లో దేవుని యొక్క ప్రేమలో లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనం.
మన దేవుడు మహా వాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించడం వలన తన ప్రజలకు రక్త రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువు ప్రభువునకు ముందుగా నడుతువు. మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించునట్లు చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యతను బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను.
దేవుడు చెప్పిన మాట ప్రకారము, యెషయా గ్రంథంలో రాయబడిన ప్రవచన ప్రకారము, చీకటిలో ఉన్న వాళ్ళకి వెలుగును కలగచేయటానికి, మరణ ఛాయల్లో ఉన్నవారిని దాని నుంచి తప్పించటానికి ప్రభువారు వచ్చారు. ఏమండి, మరి క్రీస్తుని నమ్ముకుంటే చనిపోమా అనొచ్చు మీరు. చనిపోతాం. ప్రభువారే చనిపోయారు.
క్రీస్తుని నమ్ముకుంటే చనిపోరని బైబిల్ ఎక్కడ రాయలేదు. అయితే వారందరూ కూడా నిజంగా క్రీస్తుని నమ్ముకున్న వారందరికీ కూడా నిత్య జీవం ఉంటుంది. అంటే రెండవ మరణం లేకుండా ప్రభువారు వారిని కాపదలో నుండి, కష్టంలో నుండి కాపాడుతా తన రాజ్యమునకు వారసులుగా చేసుకోవటానికి వచ్చాడు. మరణ ఛాయలు అన్నాడు. కాబట్టి ఈ లోకపులో ఉన్న ప్రతి మానవుడు కూడా, జంతువు కూడా, చెట్లు కూడా అన్నీ చనిపోవాల్సిందే. చనిపోకుండా ఉండేది ఏదీ లేదు భూమి మీద. చనిపోకుండా స్థిరంగా ఉండేది ఒకటే, అది దేవుడు సృజించినటువంటి సముద్రం, అలాగే నేల, అలాగే ఆకాశం, సూర్యుడు, చంద్రుడు. అయితే ఆ ఉగ్రత దినములో ఇవన్నీ కూడా లయమైపోతాయని ప్రభువారు రాశారు. తాను సృజించిందే అయినా కూడా లయమైపోతాయని ప్రభువు చెప్పారు. అయితే మనము చీకట్లో ఉండటానికి రాలేదు, వెలుగులోకి, ఆయన వెలుగులోకి వెళ్ళటానికి మనము వచ్చి ఉన్నాం. అలాగే రెండవది చూస్తే పాటల పండగ ఇది. లూకా సువార్త రెండవ అధ్యాయము నాలుగవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. పద్నాలుగవ వచనం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను.
ఎవరు? దేవదూతలు. కాబట్టి ఆయన పుట్టినప్పుడు జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, దేవదూతలు వచ్చి పాటలు పాడుతా ఉన్నాయి. దేవదూతలు వచ్చి సువర్తమానం చెప్పే, మీ కొరకు రక్షకుండు పుట్టి ఉన్నాడు, ఇదిగో ఇదే మీకు ఆనవాలు, ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడి బెత్లెహేము అనేటువంటి గ్రామంలో ఉన్నాడు, పోయి చూ చూడండి అని చెప్పి గొల్లలకు సువర్తమానం చెప్పాయి దూతలు. గొప్ప వెలుగు అని రాశాడు అక్కడ పైన. మనం చూస్తే వాళ్ళ మీదకి ఏం ప్రకాశించిందంట? గొప్ప వెలుగు. కాబట్టి ఆ వెలుగు ఎవరంటే క్రీస్తు. జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఒక పాటల పండగ. ప్రభువుని స్తుతిస్తూ సన్నిధానంలో ఘనపరుస్తూ చేయటానికి దేవదూతలే ముందుగా స్తుతిస్తూ ఉన్నాయి. మూడవది మనం చూసినట్లయితే లూకా సువార్తలోనే పద్నాలుగవ వచనంలో భూమి మీద తనకిష్టమైన వారికి సమాధానం.
సమాధానము.
కాబట్టి శాంతి సమాధానాలు కలగజేసే పండగ. ఎంతోమంది కుటుంబాల్లో స్టార్లు పెట్టుకుంటున్నారో, లేకపోతే కొత్త గుడ్డలు కట్టుకుంటున్నారో, రంగులు వేసుకుంటున్నారో, మరి పలావులు వండుకొని తింటున్నారో, పప్పులు వండుకొని తింటున్నారో మాకు తెలియదు. కానీ ఈ ఈ వాక్యం అయితే మనకు సెలవిస్తుంది ఏంటంటే, మీరు సమాధాన పడాలి. అయ్యా క్రీస్తు మన కొరకు పుట్టాడు, ప్రభు సన్నిధికి రండి అని నీకు ద్వేషం ఉన్న ప్రతి వారితో. ఇప్పుడు ప్రభువారు ఎక్కడ పుడతా ఉన్నారు? తన వాళ్ళ మధ్య పుడతా ఉన్నాడు. కానీ అందరి చేత ద్వేషించబడతాడు.
అందరినీ కూడా ప్రేమించినటువంటి దేవుడు. కాబట్టి ఇది సమాధానపరిచేటువంటి పండగ. కాబట్టి యెషయా గ్రంథములో మనం ఒక మాటను చూస్తాం, తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం, సమాధానకర్త. ఎవరైనా సమాధానం. కాబట్టి దేవుణ్ణి ప్రేమించండి. నాలుగోది చూసినట్లయితే మత్తయి సువార్తలోనే రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు, రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
కాబట్టి మూడవది ఏం కనపడుతూ ఉంది? మనం కూడా బర్త్డేలప్పుడు ఏం చేస్తాం? కానుకలు ఇస్తాం పిల్లలకి. భార్యకి భర్త, భర్తకి భార్య, బంధువులు, కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా ఒకరికొకరు ఏం చేస్తారు? కానుకలు ఇస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత ఆయనకి కానుకలు తీసుకొచ్చారు. ఆ మూడిటికి చాలా ప్రాధాన్యత ఉంది. అది నేను ఇప్పుడు చెప్పడం లేదు, దేవుడి చిత్తమైతే మరొక పర్యాయము ఆ మూడు వస్తువుల యొక్క ప్రాధాన్యత ఏంటో నేను తెలియజేస్తాను. కాబట్టి ఇదేంటంటే కానుకల పండుగ. ఇది ఎస్తేరు గ్రంథములో కూడా పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వారు ఏం చేశారు అని రాసిందంటే అక్కడ వారు కానుకలను పంపుకొనుచు సంతోషిస్తా ఉన్నారు. పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
విందు చేసుకొనుచు సంతోషముగా నుండి ఒకరికొకరు బహుమానములను దరిద్రులకు కానుకలను పంపదగిన దినములన్నీ వారికి స్థిరపరచబడెను.
కాబట్టి ఇవేంటంటే బీదలను కనికరించి పేదలకు సహాయం చేయటానికి. ముస్లిమ్స్ రంజాన్ దినాల్లో, ఆ రంజాను మాసంలో మరి అనేక మందికి భోజనాలు పెడతారు, వస్త్రాలు ఇస్తారు, బీదవాళ్ళని ఆదుకుంటూ ఉంటారు. అలా మనము కూడా ఈ యొక్క పండగను పురస్కరించుకొని ఒక బహుమానాన్ని నువ్వు ఇస్తున్నప్పుడు ఎందుకమ్మా ఇది అని అడిగితే, యేసుక్రీస్తు ఈ లోకానికి మనకు రక్షకుడుగా ఉదయించినాడు, అందు నిమిత్తము ఈ కానుక నీకు అని చెప్పగలవా? ఒక బహుమానం ఒక పేదవాడికి, ఒక కొనుక్కోలేని వాడికి ఇవ్వగలవా? కాబట్టి గమనించండి, వారందరూ వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి మాకు ఇవ్వండి అని అడగరు. మీరే వారి దగ్గరికి వెళ్ళాలి. గొల్లల దగ్గరికి ఎవరు వెళ్ళారు? దూతలు వెళ్ళారు. గమనించాలి, దేవుని యొక్క ప్రేమలో ముందుగా మనమే ఈ యొక్క కానుకలను వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నము చేయాలి. మత్తయి సువార్తలోనే రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూడండి. పన్నెండవ వచనము.
తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరొక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
అంటే పరివర్తన. ఎవరి దగ్గరికి వెళ్ళలేదు ఇప్పుడు? దుష్టుడు అనేటువంటి హేరోదు దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు? వాడు ఒక కుట్రదారుడు. ఎందుకంటే వాడికన్నా ఇంకొకడు ఉన్నాడని చెబితే వాడికి నచ్చదు. అందుకని ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని చెప్పి జ్ఞానులు అడిగారు. దానికి వాడికి కోపం వచ్చింది. అయితే వాడు ఎక్కడున్నాడు, అతను ఎక్కడ పుట్టాడు తెలుసుకోవాలి కాబట్టి పోయి చూసిరండి అని చెప్పాడు. అయితే చూసిన తర్వాత జ్ఞానులకి బోధించబడింది దూతల ద్వారా, మీరు తిరిగి వాడి దగ్గరికి వెళ్ళదు. అందుకని వాళ్ళు ఏం చేశారు? వేరొక మార్గంలో వెళ్ళారు. మరి నీవు కూడా దేవుణ్ణి ఎరిగిన తర్వాత, చూసిన తర్వాత ఆ పాప మార్గమును వదిలిపెట్టి దేవుని మార్గము చెప్పినట్టుగా నడుస్తావా అని చెప్పటానికి పరివర్తన చెందాలి ప్రియులారా. పరివర్తన పండుగ ఇది. అలాగే రెండవ అధ్యాయములో యాభై ఒకటవ వచనం చూద్దాం. లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. లూకా సువార్త రెండు యాభై ఒకటి.
అంతటా అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
ఏం చేస్తా ఉన్నాడు ప్రభువారు?
తల్లిదండ్రులు
దేవుడే కూడా భూమి మీద జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు లోబట్టం అంటే విధేయత చూపుతున్నాడు. కాబట్టి మనము దేవుడే అంత విధేయత చూపినప్పుడు మరి మీరు మీ తల్లిదండ్రులకు, అలాగే మీ పిల్లలు మీకు విధేయత చూపుతున్నారా? బైబిల్ సెలవిస్తా ఉంది. ఆయన లోబడి ఉన్నాడు. ఎవరికంటే భూ సంబంధంగా ఒక తల్లిదండ్రులు అంటే ఒక శరీర ఆశలతో పుట్టినటువంటి యోసేపు మరియలకు ఆయన లోబడి ఉన్నాడు. కాబట్టి పెద్దలకు లోబడి ఉండటం అనేది వాక్యంలో మనకు కనపడతాం. అలాగే మీ పిల్లలు, అలాగే మీరు మీ తల్లిదండ్రులకు లోబడుతూ దేవుడి నామాన్ని మహిమపరచవలసిందిగా కోరుతా ఉన్నాం. దేవుని యొక్క ప్రేమలో ప్రియులరా, ఏడవ పాయింట్లోకి వస్తున్నాను. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
ఆమె ఆ మాట బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఏమంటుంది దూత?
భయపడు భయపడకు.
మరియా భయపడు భయపడకుము అనే మాటని మన భాషలో మాట్లాడుకున్నంటే అభయం, అభయం ఇస్తా ఉన్నా ఎవరు? దూతలు. కాబట్టి నీకు కూడా ఈ క్రిస్మస్ పండగ దినాల్లో ఎన్నో క్రిస్మస్ జరుపుకొని ఉండవచ్చు, కానీ మరొక పర్యాయం నీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. Don't fear, I am here అన్నాడు ప్రభువారు. భయపడకండి, నేను మీకు తోడై ఉన్నాను. కాబట్టి ఇక్కడ చెప్తా ఉంది దూత, మరియా భయపడకు, ఎందుకంటే పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, నువ్వు గర్భవతి అవుతావు, దేవుని కుమారుడు నీ యొక్క గర్భములో నుండి వస్తాడు అని బైబిల్ మనతో మాట్లాడుతూ ఉంది. తర్వాత ఎనిమిదవ పాయింట్లోకి మనం వచ్చినట్లయితే లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై వచనం చూద్దాం ప్రియులారా. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనం
ఆ ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడకము, దేవుని వల్ల నీవు కృప పొందితివి.
ఏం చెప్తా ఉందండి దూత? రెండవ మాట భయపడొద్దని మొదటి మాట చెప్తే రెండవ మాట చెప్తే కృప పొందిన దానవు అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది, ఎవరైతే దేవుని కృపకు పాత్రులవుతారో వారితో దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఎవరైతే కృపకు పాత్రులవుతారో వాళ్ళు దేవుడితో ఉంటారు. కాబట్టి మనం ఎన్ని చేసినా ప్రియులరా మానవత్వం కలిగి చేయాలి. కాబట్టి ఈ అమ్మాయి ఎంతో ఓర్పు సహనము కలిగినటువంటి అమ్మాయి, యవ్వనస్తురాలు. యవ్వనస్తురాలికి వచ్చి చెప్తా ఉన్నది దూత, దేవుని యొక్క ప్రేమలో కృపనిచ్చేటువంటి పండగ ఇది. ఒకటి పేతురు గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం. ఒకటి పేతురు గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం.
సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయ స్థలం అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను.
కాబట్టి ఎలాంటి అలంకారం చేసుకోవాలో ఈ యొక్క పేతురు గ్రంథంలో మనకు కనపడతాం. ఎలాంటి అలంకారం అంట?
సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమన అక్షయ అలంకారం గల
సాధువు, మృదువైనట్టు, అక్షయ అలంకారం. క్షయ అలంకారం కాదు. క్షయం అంటే నశించిపోయేదని, అక్షయత అంటే నశించనిది అని అర్థం.
అక్షయ అలంకారం నశించిపోయింది,
కాబట్టి సాధువు, మృదు అనేటువంటి అక్షయ అలంకారాలు ధరించుకోవలసిన పండగ. అంతేగాని కొత్త గుడ్డలు, మంచి అలంకరణ, ఒక డూప్లికేట్ నగలు, గజ్జెలు, గొలుసులు, గాజులు, మెరుపుల చొక్కాలు, మెరుపుల చీరలు ఏమంటే కట్టుకొని ఫ్యాషన్గా చర్చికి నల్ల రంగు వేసుకొని ఏమండి ఈ అలంకారాలు పనికిరావు. ఆ అలంకారాలు ఎవరు చూస్తారు? లోకస్తులు చూస్తారు, దేవుడు అవి చూడడు. కాబట్టి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి వేసుకోకూడదు అంటే ఇతరులు నీ మీద దృష్టి పెట్టేటట్టుగా నీ వస్త్రములు ఉండకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇతరులు చూసి భలేగా ఉన్నారా, భలేగా ఉందిరా అనకూడదు. ఎందుకంటే మన వేష భాషే. అందుకని పెందుకొస్తాడు చూడండి, రంగులు ఉంటాయా? నగలు పెడతారా? రంగేస్తారా? మేకప్ కొడతారా? లిప్స్టిక్లు వేస్తారా? గజ్జలు కడతారా? ఉంగరాలు పెట్టుకుంటారా? గాజులు వేసుకుంటారా? లేదు.
ఒకటే డ్రెస్, వైట్. ఇంకా వాళ్ళని ఏం చూస్తాము చెప్పండి? వాళ్ళలో ఏం చూస్తాం ఇప్పుడు? అక్షయ అలంకారములనే చూస్తాం తప్ప బాహ్య సంబంధమైన అలంకరణలు వారిలో కనపడవు. కాబట్టి అది దొంగ కూడా రాడు వాళ్ళ దగ్గరికి. ఎందుకని వాళ్ళ దగ్గర ఏముండదు, నగలు లేవు, బంగారం లేదు. ఇంకా వాడి దగ్గర ఆమె దగ్గరికి వచ్చి ఆమె చూడంగానే అనుకుంటాడు తెల్ల డ్రెస్, అవి ఏమి దగ్గర ఏమి ఉండవులేరు. కాబట్టి గమనించండి, ఏది అలంకారంగా నీకు ఉండాలి అని గ్రహించవలసిందిగా కోరుతాను. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం.
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
ప్రచురం చేసే పండగ. ఎంతమందికి నువ్వు యేసుక్రీస్తు వారు జన్మించారు, నాలో జన్మించాడు, మాలో జన్మించాడు, మా కుటుంబంలో జన్మించాడు, మా అందరిలో జన్మించాడని చెప్పగలవు? ఆ ధైర్యం ఎందుకు రాలేదు సంవత్సరాలు గడుస్తున్నా అంటే దేవుణ్ణి నీవు ప్రతిష్ఠించుకోలేదు. నువ్వు ఎవరినైతే దేవుణ్ణి ప్రతిష్ఠించుకుంటావో ఆ దేవుడు నిన్ను ఘనముగా నడిపిస్తాడు, నీ కుటుంబాన్ని ఘనముగా నడిపిస్తాడు. కాబట్టి ఇది దేవుడి యొక్క వాక్యమును, పుట్టుకను ప్రచురము చేసేటువంటి పండగ. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనం. యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పదవ వచనం.
ముప్పై.
ముప్పైవ వచనం.
యేసు చిరకపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
దేవుడు నీ కొరకు నా కొరకు త్యాగము చేసిన పండగ ఇది. ఆయన ఈ లోకానికి వచ్చి సరదాగా జీవించడానికి రాలేదు. ప్రియులారా, అందంగా ఒక ఇల్లు కట్టుకుందాం, అందంగా ఒక భార్యను తెచ్చుకుందాం, అందంగా నలుగురు పిల్లల్ని కందాము, అందంగా అలంకరించుకుందాం లేదు. ప్రభువారు కూడా ఏ డ్రెస్ వేసుకునేవాళ్ళు చెప్పండి? పైనుంచి కింద వరకు ఒకటే అంగి, అంటే ఒక వైట్ కలర్ డ్రెస్ ఆయన వేసుకుంటాడు. మరి ఆయనలో ఏం చూస్తాము? ముస్లిమ్స్ని చూడండి, పైనుంచి కింద దాకా బురకా వేసుకుంటారు. వాళ్ళ లోపల ఏమన్నా ఆభరణాలు ధరించారో లేదో, ఎలాంటి వస్త్రాలు కట్టుకున్నారో చూస్తాం మనం? చూడం. వాళ్ళందరూ ఎలా కనపడతారు? ఒకే రకంగా కనపడతారు. కొంతమంది అయితే ముఖం కూడా కనపడకుండా కళ్ళ వద్ద ఒక జల్లెడ లాంటిది కుట్టించుకుంటారు, ముఖం కూడా కనపడదు. అది నిజమైనటువంటి ముస్లింలు ధరించేటువంటి పరిస్థితి. ఈనాడు క్రైస్తవులు ఎలాగా ఉన్నారు? ఎంత ఆర్భాటమో, ఎంత హంగామానో. దేవుని ప్రేమించండి. ఈ హంగామా అంతా నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఈ క్యారల్స్ అంటాం. క్యారల్స్ అంటే ఊరు ఊరు తిరిగి రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్పటం.
ప్రార్థన చేయటం, వాళ్ళు అడగాలి, నువ్వు సమాధానం చెప్పాలి. కాబట్టి ఇది దేవుడు గురించి చెప్పే పండగ. ఆయన నీ కొరకు ఎలాంటి త్యాగం చేశాడో చెప్పే పండగ. అమ్మ, మన కొరకు పుట్టి మన కొరకు చనిపోయిన దేవుడు, రక్తము కార్చిన దేవుడు, మన పాపములు క్షమించే దేవుడు, ఆయన రక్తము ద్వారా మన పాపములు కడిగే దేవుడు. రండి, ప్రభు మార్గములో ప్రయాణం చేద్దాం, సన్మార్గంలో ప్రయాణం చేద్దాం, ఆయనే సత్యము జీవము అయిన దేవుడు అని నువ్వు ప్రచురము చేసి ఆయన త్యాగాన్ని గుర్తు చేయవలసినటువంటి పండగ. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో దేవుడు ఒకటో వచనం నుండి పదో వచనం చదవవసరం లేదు, తొమ్మిది ధన్యతలు చెప్పాడు. దేవుడి లోకానికి వచ్చిన తర్వాత ధన్యతలు చెప్పాడు. ఎవరికి? ఆ యొక్క ప్రజలకి. చూడండి, అక్కడ కనపడుతుంది మొట్టమొదటి వచనం.
ఆయన ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
తొమ్మిది ధన్యతలు కనపడతాయి మీకు. చివరి ధన్యత చూడండి పదో వచనంలో చివరి మాట, నా నిమిత్తము.
నీతి నిమిత్తము నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
అదండి, నీతి నిమిత్తము నడచటానికి మనం ఈ లోకానికి దేవుడు పంపించాడు.
నా నిమిత్తము జనులు హింసింప
శ్రీకర్త గుణాతిశయములను ప్రచురించటానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన యొక్క రక్షణ భాగ్యమును మనకి, మన కుటుంబాలకు, బంధువులకు, స్నేహితులకు, గ్రామం వారికి, ఇరుగు పొరుగు వారికి అందించాలని నిన్ను ఎన్నుకున్నాడు. మరి ఎంతమందికి నువ్వు సువార్త చెబుతున్నావు? నాకైతే తెలియదు. బంధువులకి చెప్పావా, స్నేహితులకి చెప్పావా, ఇంటి వారికి చెప్పావా, ఇరుగు పొరుగు వారికి చెప్పావా? కాబట్టి దేవుని ప్రేమించడం అనేది ఎంతో ఇంపార్టెంట్ పిల్లలు, గమనించండి. చివరిగా లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఇది ధన్యతల పండుగ. పదవది రక్షణ సగిన పండగ.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
కాబట్టి రక్షకుడు పుట్టిన పండుగ, నిన్ను నన్ను రక్షించటానికి లోకానికి వచ్చినటువంటి దేవుని పండుగ. మనకి కూడా అది పండుగ. అలాంటి దీవెన, అలాంటి రక్షణ, అలాంటి కృప, అలాంటి మేలు, అలాంటి ఆశీర్వాదం, అలాంటి నిత్యజీవం ఎవరు ఇవ్వగలరు ఈ లోకంలో? అమ్మా నాన్నలు ఇవ్వగలరా? భర్త భార్య ఇవ్వగలరా? కొడుకులు కూతుర్లు ఇవ్వగలరా? మనవాళ్ళు మనవరాళ్ళు ఇవ్వగలరా? నీకున్న ఆస్తి ఇవ్వగలదా? నీకున్న బంగారం ఇవ్వగలదా? నీకున్న బ్యాంక్ బ్యాలెన్స్లు ఇవ్వగలుగుతాయా? నీకున్న వస్తువాహనాలు ఇవ్వగలుగుతాయా? లేదు. ఈ రక్షణ మాత్రం యెహోవాది అని రెండవ కీర్తనలో మనకు కనబడుతుంది. మూడవ కీర్తనలో అనుకుంటారు. మూడవ కీర్తన చివరి మాటలో ఏమంటుంది? రక్షణ యెహోవాది అని రాసి ఉంది. చూడండి, మూడవ కీర్తన చివరి వచనం.
రక్షణ యెహోవాది.
అంతే, Simple word, salvation from God. రక్షణ అనేది దేవుడి దగ్గర నుంచి వస్తుంది, ఎవరు సేవకుడు ఇచ్చేది కూడా కాదు. అదే మన యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తాం, ఎనిమిదవ వచనంలో సాతానుతో దేవుడు మాట్లాడుతూ,
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవ్వడునూ లేడు అని అడుగగా, అపవాది, యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా.
దేవుడు ఏం చేశాడంట యోబు కుటుంబానికి? కంచె వేశాడంట. ఎందుకు కంచె వేశాడో పైన ఎనిమిదవ వచనంలో రాశాడు. అతను యథార్థవంతుడు, ఏమండి, న్యాయవంతుడు, నా యందు భయభక్తి కలిగిన వాడు, చెడుతనము లేదు.
న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు.
నాలుగు క్వాలిటీస్ చెప్పాడు. మనలో చెడుతనం అనేది ఎప్పుడైతే లేదో అప్పుడు మన ఇంటి చుట్టూ ఏముంటుందండి? కంచె ఉంటుంది. కుయుక్తిగా మాట్లాడక, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా మాట్లాడక, ఏమండి, అవునంటే అవును కాదనేటువంటిగా విధానంలో కనుక మనం చేయగలిగితే ఎవరన్నా ఏమన్నా అనుకోవచ్చు నిన్ను. నిజం మాట్లాడితే తప్పు కాదు కదా. అబద్ధం మాట్లాడి జీవించే కొద్ది కాలం కన్నా నిజం మాట్లాడి ఎక్కువ కాలం ప్రభు కొరకు జీవించటం, లేదా ఆయన కొరకు దెబ్బలు తినటం, శ్రమలు పడటం మంచిదే కదా. మేలు చేసి కీడు అనుభవించటం మంచిదా, మేలు చేయకుండా మనము అనుభవించటం మంచిదా అంటే మేలు చేసి కీడు అనుభవించటం మేలని సామెతల గ్రంథంలో మనకు కనపడుతుంది. మంచిది ప్రియులరా, ఈ రోజున నీవు మరి ఎలాంటి పండగ చేసుకోవాలని ఆశపడుతున్నావో నాకైతే తెలియదు. మొట్టమొదటిది దేవుడి లోకానికి వచ్చినప్పుడు వెలుగుల పండగ, రెండవది పాటల పండగ, మూడవది సమాధాన శాంతి పండుగ, నాలుగవది కానుకల పండగ, ఐదవది పరివర్తన పండగ, ఆరవది దేవుని యొక్క ప్రేమలో విధేయత లేదా లోబడేటువంటి పండగ, ఏడవది దేవుని అభయం ఇచ్చే పండగ, ఎష్యూరెన్స్ ఇచ్చే పండగ, ఎనిమిదవది గ్రేస్ కృపనిచ్చే పండగ, తొమ్మిదవది ఈ లోకపు అలంకారాలు కాక అక్షయ అలంకారాలు ధరించుకునే పండగ, పదవది దేవుణ్ణి ప్రచురించే పండగ, పదకొండవది త్యాగపూరితంగా ప్రభువులో నడిచే పండగ, అలాగే పదవది పన్నెండవది ధన్యతల పండగ, పదమూడవది రక్షణ నొసగిన పండగ. ఇన్ని రకాలుగా ప్రభువారి లోకానికి వచ్చారు. నువ్వు ఎన్ని రకాలుగా నడవగలుగుతున్నావో, వాక్యాన్ని వింటున్నావు, సరి చేసుకో, సరిదిద్దుకో. ఈ క్రిస్మస్ కన్నా నిజమైన రక్షకుడిని ఆరాధించే పండగగా నీ కుటుంబం అంతా కూడా రక్షణ లేకుండా కాదు, రక్షణ పొంది ప్రభువుని స్తుతించే పండగగా మారునుగాక. అలాంటి దీవెన నీకు దేవుడు దయచేయాలని ఆశపడతా ఉన్నాను. ఎప్పుడైతే మనము అలా చేయగలుగుతాము, చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూద్దాం. ఆ మాట చూసి మనము ముందుకు వెళ్ళిపోదాం, ముగించుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును,
కాబట్టి మనం ఏర్పరచబడిన వారు. ఏం ఏర్పాటు చేయబడ్డావా అంటే శ్రీకర్త గుణాతిశయములను ప్రచురము చేయడానికి ఏర్పాటు చేయబడ్డాం. పాటలు పాడేవాళ్ళు కొంతమంది ఉంటారు మీటింగ్స్లో. వీళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళు పాటలు పాడేవాళ్ళు, వీళ్ళు ఎవరయ్యా అంటే వాయిద్యాలు వాయించాడు, వీళ్ళు ఎవరయ్యా అంటే ఆరాధన చేసేవాడు, వీళ్ళు ఎవరయ్యా అంటే వాక్యం చెప్పేవాడు, వీళ్ళు ఎవరయ్యా అంటే వినేవాళ్ళు. ఎన్ని రకాలు ఉంటారండి మీటింగ్లప్పుడు. డెకరేట్ చేసేవాడు, మైక్ సెట్ని సరి చేసేవాడు క్లారిటీగా ఉండటానికి, వీళ్ళందరూ కూడా పరిచయం చేయడానికే పుట్టారు. అయితే డబ్బులు సంపాదించుకోవడానికి ఒకవేళ వాళ్ళు గనక అనుసరిస్తే తప్పే. కాబట్టి దేవుణ్ణి మహిమపరచడానికి మనము ధనానికి పోటీ, లేకపోతే ధనం ద్వారా మేము ఈ పరిచర్య చేస్తాం లేకపోతే చేయమనేవాళ్ళు నిజమైనటువంటి భక్తులు, లేకపోతే నిజమైనటువంటి ప్రేమ కలిగిన వారు కాదు. కాబట్టి బైబిల్ సెలవిస్తూ ఉంది. యోహాను రాసిన సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనములో మనం ఇందాక చదువుకున్నాము, లూకా ఒకటి ముప్పైలో చదివినట్టుగా యోహాను రాసిన సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను.
కాబట్టి దేవుడి అష్యూరెన్స్ ఏంటంటే, మీరు నా యందు నమ్మకం పెట్టుకోండి, జయిస్తారు. నమ్మకం లేకపోతే జయించలేరు. నాకు తెలిసి ఒక నాలుగు సంవత్సరాలుగా ఒక కుటుంబాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు ఒకళ్ళు. కొంతమంది నాలుగు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. కొంతమందికి నిరుత్సాహము, కొంతమందికి చేస్తాడు దేవుడు అనే యొక్క విశ్వాసం, వదలక విడువక బతిమిలాడుకుంటూ కనిపెట్టుకుంటూ ప్రతిరోజు చేస్తూ ఉన్నారు. దరిదాపు ఒక పది మంది ఒక్క కుటుంబం బాగుపడాలని.
ప్రియులారా, నిజంగా ఆ దేవుడు గొప్ప మెరికల్. ఏం జరిగిందంటే రెండు రోజుల క్రితము ఆ కుటుంబము మరి కలిసి జీవిస్తామని చెప్పేసి ప్రభు నామం పేరిట వాళ్ళు ప్రమాణం చేశారు. ఎంత సంతోషం అండి ఆ పది మందికి. నాలుగు సంవత్సరాల ప్రయాణం చేస్తాడు చేస్తాడు, చూస్తాం చూస్తాం, ఆయన మెరికల్స్ చూస్తాం. ఎంత గొప్ప దేవుడు అండి. మనం ఏం చేస్తామంటే, మేము ప్రార్థన చేసాం, ఈ సంవత్సరం మా పిల్లలు రాలేదు, వదిలేకు, పోరాడు. ఏమంటున్నాడు పౌలు? మంచి పోరాటము పోరాడు, ఇక మీద నా కొరకు నీతి కిరీటము సిద్ధపరచు. తిమోతి కూడా అదే చెప్పాడు, మంచి పోరాటం పోరాడు తిమోతి. ఈ లోకంలో చాలామంది కొన్నాళ్ళు ప్రార్థన చేసి వదిలేస్తారు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, నాలుగు సంవత్సరాలకి ఎన్ని రోజులండి? దాదాపుగా పన్నెండు వేల రోజులు. పన్నెండు వేల రోజులు ప్రార్థన చేశారు వాళ్ళు. పన్నెండు గంటలు కూర్చోలేవు ప్రభువులో. పన్నెండు నిమిషాలు ప్రార్థన చేస్తుంటేనే నీ మనసు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ప్రార్థనకి జవాబులు ఉంటాయి. బతిమలాడుకోవటం నేర్చుకోండి. దానియేలులాగా, షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి విశ్వాసం, దానియేలు లాంటి విశ్వాసం, యెహోషువ లాంటి విశ్వాసం, ఎస్తేరు లాంటి విశ్వాసం నీకు కలుగునుగాక. గొప్ప కార్యములు నీ కుటుంబంలో, నీ జీవితంలో జరిగి ఈ క్రిస్మస్ పండుగను మీరు చేసుకొందురు గాక. మోకరించండి, ప్రార్థన చేసుకోండి.